హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను karam Borugulu చేస్తున్నాను. karam Borugulu మనము ఈవినింగ్ టైము ఇలాగ స్నాక్స్ లాగా చేసి పెట్టినామంటే మనకు నెల రోజుల వరకు స్టోరేజ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి 3 కప్పుల బొరుగులను నేను ప్యాన్లో వేసుకునేసి ఈ విధంగా వేయించుకుంటున్నాను. మనము ఈ బొరుగులు అనేది ఒక 3 to 4 minutes అనేది మనం బాగా వేయించుకోవాలండి. ఇలాగా బాగా వేయించుకున్న తర్వాత మనము వేళ్ళతో ఈ బొరుగులను ప్రెస్ చేసినామంటే బొరుగులు పొడి పొడిగా అవుతాయి. అప్పుడు మనకు బొరుగులు అనేది బాగా వేగినట్లు వేరొక బౌల్లో కానీ ప్లేట్లో కానీ మనము ఈ బొరుగులను ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి ఏ కప్పుతో మనము బొరుగులను తీసుకున్నామో అదే కప్పుతో పల్లీలను కూడా ఒక కాలు కప్పు పల్లీలను వేసుకునేసి వేయించుకోవాలి. కానీ నేను వేయించిన పల్లీలు ఉన్నాయి కనుక ఇక్కడ నేను పల్లీలను వేయించలేదు. ఈ విధంగా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత 15 వెల్లుల్లి రెబ్బలు తీసుకునేసి కచ్చాపచ్చాగా దంచి వేసుకున్నాను. ఆయిల్లో బాగా ఈ వెల్లుల్లి రెబ్బలను బాగా వేయించుకునేసి కారము 1.5 స్పూను వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, అంటే సాల్ట్ అనేది మరి ఎక్కువగా పట్టదండి, ఎందుకంటే బొరుగుల్లో ఉంటుంది కనుక మనము ఒక హాఫ్ స్పూను వేసుకుంటే చాలు. ఈ విధంగా మనం కారం అనేది వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలను కారంను బాగా వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. కారం బొరుగుల్లో ఎప్పుడు కానీ పసుపు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటేనే చాలా అట్రాక్షన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా వేయించుకునేసి స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బొరుగులన్నీ ప్యాన్లో వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. నేను పల్లీలను ఇక్కడ వేయించలేదు కదా, నేను ఆల్రెడీ వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కనుక ఏ కప్పుతో బొరుగులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కాలు కప్పు పల్లీలను కూడా వేసుకుంటున్నాను. పల్లీలను వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలాగా మనము కారం బొరుగులను స్నాక్స్ లాగా చేసినామంటే 8 కంటైనర్లో పెట్టుకున్నామంటే చల్లారిన తర్వాత నెల వరకు స్టోరేజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. టీ టైంలో స్నాక్స్ లాగా, అదేవిధంగా పిల్లలు స్కూల్కి నుండి వచ్చిన తర్వాత ఈ విధంగా మనము కారం బొరుగులు ఇవ్వచ్చు. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.